అప్పుడు 30 రూపాయలు ఇచ్చినారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చేటప్పుడు 2000 ఇచ్చినారు. అప్పుడు కూడా మాకు ఇంటికాడనే వచ్చి చేరింది. నేను ఒంటరి మహిళని, నాకు ఇంకా కూడా పింఛను ఇవ్వలేదు. 1వ తేదీ ఇచ్చే పింఛను ఇప్పుడు 3వ తేదీ అయ్యింది. నాకు నడిచేదానికి ఎండలో కాలేదు, నాకు ఆవేశంగా అయిపోతుంది. నాకు ఎక్కడైనా ఏదైనా జరిగితే ఎవరు బాధ్యతలు? విఆర్ఓ ఉన్నారు, సెక్రటరీ ఉన్నారు, వాళ్ళంతా వచ్చి ఇంటికాడేస్తే మాకు బాగుంటుంది. మా కడుపు కొట్టి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి?
జగన్ గారు, మీరు ఆడవాళ్ళు డబ్బులు బాధ పెట్టకండి, పెద్దోళ్ళని బాధ పెట్టకండి, మా ఉసురు పోసుకుంటారు. మీరు బటన్ నొక్కారు కానీ డబ్బులు పడలేదు. డబ్బులు దయచేసి మా డబ్బులు మాకు వెయ్యండి. బటన్ నొక్కకుండా మీరు డబ్బులు పడ్డాయని మీరు ఎందుకు మోసం చేస్తున్నారు? ఆడవాళ్ళని మోసం చేయటం, పెద్దోళ్ళని మోసం చేయటం ఇలాగ ధర్మం కాదండి. వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి మోపకూడదండి. మీరు మా డబ్బులు మాకు వేసేయండి.
అసలు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు? వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తా అన్నారు కదా.
ఇంటికి వచ్చి అన్న సంగతి మాకు తెలియదండి.
ఎవరు చెప్పారు ఇక్కడ మిమ్మల్ని రమ్మని?
పంచాయతీ కడతారంటే ఎలా అంటే పంచాయతీ ఎవరు చెప్పారో నేనైతే ఇంటికాడ ఉన్నాను.
ఎవరు చెప్పారు ఇట్లాగా? సరే, ఓకే, రైట్. ఏమ్మా
పొరుగురు నుండి వచ్చాం 12ంటికి.
చూడండి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
పెరిసేపల్లి.
ఫెస్టివల్ పొరుగురు నుంచి ఇక్కడికి వచ్చి 12 గంటల నుంచి ఉన్నావు. నీకు ఎవరు చెప్పి పంపించారు పెన్షన్ ఇక్కడ ఇస్తారని?
మాకే పొద్దున ఇచ్చారు మా ఊళ్ళో అని చెప్పుకున్నారండి.
అది చూడండి, ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారి ఐప్యాక్ టీం, దరిద్రమైన ఐప్యాక్ టీం, Andhra Pradesh ని నాశనం చేయడానికి పూనుకున్న ఈ ఐప్యాక్ వైకాపా టీం వాలంటీర్లు కొంతమందిని రాజకీయంగా వాడుకుంటూ, నిజానికి వాలంటీర్లు కూడా రోడ్డు మీదకి లాగేశారు తల్లి, 5,000 జీతం అని.
కొందరు వచ్చి పొద్దున.
ఈరోజు వాళ్ళందరినీ రాజకీయ రంగు పూసి, రేపు వాలంటీర్లు కూడా కాపాడేది తెలుగుదేశం పార్టీ. మీకు ఎవరు చెప్పారు ఇక్కడికి వెళ్ళమని?
మాది పెడిసేపల్లి అండి, కాపారం పంచాయతీ, పాలెం.
చెప్పండి.
వారింటి ఏమన్నంటే నేను ఇవ్వట్లేదు తాత, మూడింటికాడ నుంచి ఇస్తున్నారు ఎల్లు తాత అంది.
చెప్పారు అంతే కదా?
అంతవరకే.
అంతే, రైట్. నీ తప్పులేదు, నువ్వు పాపం ఉంటావు, పాపం నీ పెన్షన్ కోసం నువ్వు వచ్చావు, ఇబ్బంది లేదు. ఎన్ని గంటలకమ్మా?
9ంటికి వచ్చి
ఉదయం 9 గంటలకు వచ్చావు. దేనికి వచ్చావు తల్లి?
పింఛను
పెన్షన్ ఇక్కడ ఇస్తామని ఎవరు చెప్పారు నీకు?
అనుకుంటున్నారు. అప్పుడు.
అందరూ అనుకుంటున్నారు. ఎంత దుర్మార్గం అండి. సరైన ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఆఫీస్ నుంచి పంపకుండా వీళ్ళందరినీ తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. చెప్తే 9 గంటల నుంచి ఆ మహిళ ఇబ్బంది పడేది కాదు కదా తల్లి. ఇప్పుడు ఆమె కడుపు మంట బాధ ఎవరికి చెప్పుకుంటుంది? 9 గంటల నుంచి అమ్మ మజ్జిగ నీళ్ళు ఇచ్చారా? గుక్కెడు నీళ్ళు ఇచ్చారా తల్లి నీకు? అమ్మ గుక్కెడు నీళ్ళు ఇచ్చారా? మజ్జిగ ఇచ్చారా? ఎవరిచ్చారు? చూడండి తల్లి, ఏంటి తల్లి ఇంత కర్కశంగా? ఏంటి దీనికి ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా?
కాదండి.
అమ్మా, మేముంటేనమ్మా మీరు ఉండేది, అదొకటి తెలుసుకోండి. మేముంటేనే గవర్నమెంట్ ఆఫీసులో ఉండేది, మేము ఉంటేనే.
నాకు తెలీదా?
అదే.
నేను ఎన్నో 40 ఏళ్ళు చేశా.
చదువుకున్నాను కానీ సరే.
చదువుకున్న నువ్వు కూడా వస్తున్నావు.
తర్వాత గొడవ.
లైన్లో.